ఆడియన్స్ను థియేటర్కు రప్పించే సినిమా ఇవ్వడం ఇప్పుడు కష్టంగా మారిపోయింది. వావ్ ఫ్యాక్టర్ లేకపోతే జనం రావడమే లేదు. సూపర్ హీరో ఫ్యాంటసీ జోనర్కి జనాన్ని థియేటర్స్కి తీసుకొచ్చే సత్తా ఉంది. teja sajja హనుమాన్తో మంచి విజయాన్ని రుచి చూశాడు. ఇప్పుడు మిరాయ్తో వచ్చాడు. mirai కేవలం ఫ్యాంటసీ సూపర్ హీరో జోనర్ మాత్రమే కాదు, యాక్షన్, అడ్వెంచర్, సూపర్ న్యాచురల్, ఇతిహాసాలు, ఎమోషన్, డివోషన్, ఎలివేషన్స్ ఇలా బోలెడు కమర్షియల్ ఎలిమెంట్స్తో ఒక జంబో ప్యాక్లా రెడీ చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చి సక్సెస్ సాధించాడు కార్తీక్ ఘట్టమనేని. సినిమా విడుదలకు ముందు హనుమాన్ తర్వాత teja sajja నుంచి వస్తున్న మూవీ అనే మాట తప్పితే మిరాయ్పై చాలా మందిలో చాలా సందేహాలున్నాయి. దర్శకుడు డిఓపి కార్తీక్ ఘట్టమనేని ఈగిల్తో చాలా నిరాశపరిచాడు. నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి ఈగిల్కి ముందు తర్వాత వరుస ఫ్లాప్లే ఉన్నాయి. mirai ట్రైలర్లో విజువల్స్ అబ్బురపరిచినప్పటికీ దర్శకుడిగా కార్తీక్ థియేటర్లో ఆడియన్స్ పల్స్ పట్టగలడా అనే సందేహం ఉండేది. అయితే ఆ అనుమానాలన్నీ పటాపంచలు చేస్తూ మిరాయ్తో ఆడియన్స్ థియేటర్లో చూడదగ్గ సినిమా ఇవ్వడంలో కార్తీక్ పై చేయి సాధించాడు. teja sajja పాత్రను రాసుకోవడం దర్శకుడు చాలా తెలివిగా ఆలోచించాడు. దేవుడే నడిపించే పాత్ర అది. అయితే తన యాక్షన్ ఎక్కడ కూడా ఓవర్డోస్ అవ్వదు. తను ఓడిపోయిన క్షణాల్లో ఓ అతీత శక్తి వచ్చి తనను నిలబెడుతున్న తీరు చాలా సహజంగా కుదిరింది. మంచు మనోజ్కి సరైన పాత్ర పడింది. ఆ పాత్రకు న్యాయం చేశాడు. నిజానికి చివరి వరకు తనదే డామినేషన్. ఇక విజువల్ ఎఫెక్ట్స్ బాగా కుదిరాయి. ముఖ్యంగా పక్షి సీక్వెన్స్ భలే వచ్చింది. peoplemedia factory సొంతంగా చేసుకున్న సీజీ వర్క్ ఇది. నిర్మాత విశ్వప్రసాద్ ఇక గ్రాఫిక్స్కి స్కోప్ ఉండే పెద్ద సినిమాలకు కూడా సర్వీస్ని ప్రొవైడ్ చేసుకోవచ్చు అంటున్నారు. అంత మంచి క్వాలిటీతో వచ్చాయి గ్రాఫిక్స్. mirai చూసిన వాళ్ళంతా చెబుతున్న మూకుమ్మడి మాట విజువల్స్ అద్దరిపోయాయి అని. ఇక ఈ మధ్యకాలంలో విఎఫ్ఎక్స్ సినిమాల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాయి. విఎఫ్ఎక్స్ తేలిపోయి ఆ ప్రభావం సినిమా ఫలితంపై పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందుకే విఎఫ్ఎక్స్ విషయంలో 1కి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. మిరాయిలో మాత్రం విజువల్స్ బాగా కుదిరాయి. ఎక్కడా వంక పెట్టడానికి లేకుండా చాలా చక్కగా తీర్చిదిద్దారు. తక్కువ బడ్జెట్లో మంచి అవుట్పుట్ ఇవ్వగలిగారు. ఈ క్రెడిట్ వెనుక దర్శక నిర్మాతల కృషి ఉంది. దాంతోపాటు raja saab టీం కూడా ఉంది. mirai, raja saab ఇవి రెండు కూడా peoplemedia factory సంస్థలోనే రూపొందాయి. raja saab కోసం పీపుల్ మీడియా ఓ విఎఫ్ఎక్స్ టీంని రెడీ చేసింది. వాళ్ళంతా raja saab పనుల్లో ఉన్నారు. raja saab వాయిదా పడడంతో విఎఫ్ఎక్స్ టీంకి కాస్త టైం దొరికింది. దాంతో అదే టీంతో mirai వర్క్ కూడా చేయించింది నిర్మాణ సంస్థ. రాజాసాబ్కు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్లే మిరాయికి విఎఫ్ఎక్స్ రెడీ చేశారు. ఒకవేళ raja saab అనుకున్న సమయానికి విడుదల చేస్తే mirai మరో టీంను వెతుక్కోవాల్సి వచ్చేది. raja saab వాయిదా పడటం మిరాయికి కలిసొచ్చింది. ఇక mirai విఎఫ్ఎక్స్తో పోలిస్తే raja saab విఎఫ్ఎక్స్ బడ్జెట్ రెండింతలు ఎక్కువ. మిరాయికి ఎలాంటి అబ్బురపరిచే ఎఫెక్ట్స్ ఉంటే రాజాసాబ్లో విజువల్స్ ఏ రేంజ్లో ఉంటాయోనన్న చర్చ మొదలైపోయింది. mirai సినిమాలో థియేటర్లలో చూపించిన విజువల్ ఫీస్ట్ మూవీకే హైలైట్గా నిలవడంతో ఇదే నిర్మాణ సంస్థ peoplemedia factory నుంచి రాబోయే నెక్స్ట్ సినిమా the Raja సాబ్పై భారీ అంచనాలు మొదలయ్యాయి. prabhas హీరోగా తెరకెక్కుతోన్న ఈ ప్రాజెక్టుకు ప్రత్యేకమైన హైప్ ఏర్పడింది. mirai సమయంలోనే teja sajja టీమ్ విఎఫ్ఎక్స్ అవుట్పుట్పై కాన్ఫిడెన్స్ చూపించారు. దీనికి కారణం పీపుల్ మీడియా దగ్గర స్పెషల్గా విఎఫ్ఎక్స్ టీం ఉండడమేనట. వారి కష్టం, నైపుణ్యం మిరాయిలో స్పష్టంగా కనిపించింది. అందుకే ఇప్పుడు అభిమానులు రాజాసాబ్లో ఇంకా గ్రాండ్ విజువల్స్ వస్తాయని నమ్ముతున్నారు. ఇంతలో బాలీవుడ్లోని ఒక నిర్మాత చేసిన కామెంట్ కూడా ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. రాజాసాబ్లో హ్యారీ పాటర్ స్థాయి విజువల్స్ కనపడతాయని ఆయన చెప్పడం ఫ్యాన్స్లో ఎగ్జైట్మెంట్ను మరింత పెంచింది. మొత్తానికి mirai సక్సెస్తో వచ్చిన విఎఫ్ఎక్స్ నమ్మకం ఇప్పుడు రాజాసాబ్ విజువల్స్పై కొత్త అంచనాలు క్రియేట్ చేసింది. ఇదిలా ఉంటే పాన్ ఇండియా సినిమాల విషయంలో ప్రధానంగా వినిపిస్తున్న కంప్లైంట్ విఎఫ్ఎక్సే. విశ్వంబర ఏకంగా ఏడాది వాయిదా పడినా, కన్నప్పను 2-3 సార్లు పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చినా, హరిహర వీరమల్లును దెబ్బ కొట్టినా అన్నింటికీ కారణం విజువల్ ఎఫెక్ట్స్ క్వాలిటీనే. ఆదిపురుష్ ఏకంగా నేషనల్ లెవెల్లోనే ట్రోలింగ్ చవిచూడాల్సి వచ్చింది. ఇప్పుడు మరోసారి ఈ టాపిక్ చర్చలోకి వస్తోంది. కారణం mirai. పరిమితంగా పెట్టుకున్న బడ్జెట్లోనే దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని ఇచ్చిన క్వాలిటీకి ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. కొన్ని ఏఐ షాట్లు ఉన్నప్పటికీ బీజిఎం, సీన్స్లో డెప్త్ వల్ల అది మరీ హైలైట్ కాకపోవడం ఉన్న కాసింది మైనస్లను తగ్గించేసింది. సోషల్ మీడియాలో ఈ స్థాయిలో ట్వీట్లు ఈ మధ్య కాలంలో ఏ సినిమాకు జరగలేదు. దీని వెనుక ఏదైనా ప్రమోషనల్ స్ట్రాటజీ ఉన్నా లేకపోయినా థియేటర్లలో ఆడియన్స్ సాక్ష్యం రూపంలో కనిపిస్తున్నారు కాబట్టి వాస్తవాలను దాచి ఉంచలేం. ఇప్పుడు చాలా పాన్ ఇండియా మూవీస్ విఎఫ్ఎక్స్ ఆధారంగానే సెట్స్ మీద ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి పునఃసమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి గ్రాఫిక్స్ ఎప్పుడూ చూడలేదని కాదు, కానీ కాకపోతే జనాలు కన్విన్స్ అయ్యేలా ఎమోషన్, యాక్షన్, డివోషన్ని ప్రాపర్గా బ్యాలెన్స్ చేసినప్పుడు లోపాలున్నా కూడా అవన్నీ పక్కకు వెళ్ళిపోతాయి. mirai విషయంలో జరుగుతోంది అదే. పబ్లిక్కి నిర్మాణ సంస్థ ఎంత ఖర్చు పెట్టింది అనవసరం, వాళ్లకు కావాల్సింది టికెట్ డబ్బులకు న్యాయం జరగడం. అందుకే కార్తికేయ 2, mirai లాంటివి విలువైన పాఠాలుగా నిలుస్తున్నాయి. ఈ సినిమాతో కార్తికేయ 2కి డిఓపిగా పనిచేసిన అనుభవం ఏమో కానీ దర్శకుడు కార్తీక్ నిజంగా సర్ప్రైజ్ చేశాడు. ఫ్యామిలీతో కలిసి థియేటర్స్లో ఎంజాయ్ చేయదగ్గ సినిమా ఇచ్చాడు. చాలా కాలంగా ఓ హిట్ కోసం ఎదురు చూస్తున్న peoplemedia factory మిరాయ్తో కంబ్యాక్ ఇచ్చేసినట్టే. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డుల వేట మొదలు పెట్టేసింది. ఓవర్సీస్ ప్రీమియర్స్తోనే సినిమా teja sajja కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్ సొంతం చేసుకుంది. నార్త్ అమెరికాలో మొదటి రోజే $700,000 పైగా గ్రాస్ వసూలు చేసి హనుమాన్ రికార్డును దాటేసింది. ఇదే సమయంలో తెలుగు రాష్ట్రాల్లో గంటకు 20,000 రేంజ్లో టికెట్ సేల్స్ కొనసాగాయి.
ఈవినింగ్ నైట్ షోల వరకు మరింత వేగం పెరిగి కలెక్షన్స్ను డబుల్ డిజిట్ మార్కులోకి తీసుకెళ్లింది. First day world wide collections లెక్కలు చూసుకుంటే సినిమా 27 కోట్ల గ్రాస్ను దాటేసి అందరినీ ఆశ్చర్యపరిచేసింది. ఇది teja sajja కెరీర్లోనే కాకుండా మిడిల్ రేంజ్ హీరోల సినిమాలకు కూడా అరుదైన రికార్డు. మొదట 14 నుంచి 16 కోట్ల వరకు వస్తుందని అనుకున్న కలెక్షన్స్ చివరికి 20 కోట్లకు దగ్గరగా చేరడంతో ఎక్స్పెక్టేషన్స్ అంతా తారుమారయ్యాయి. నార్త్ అమెరికాలో మొదటి రోజే $700K పైగా గ్రాస్ వసూలు చేసి హనుమాన్ రికార్డును దాటేసింది. ఇదే సమయంలో తెలుగు రాష్ట్రాల్లో గంటకు 20,000 రేంజ్లో టికెట్ సేల్స్ కొనసాగడం ప్రత్యేకతను సంతరించుకుంది. ఈవినింగ్ నైట్ షోల వరకు మరింత వేగం పెరిగి కలెక్షన్స్ను డబుల్ డిజిట్ మార్కులోకి తీసుకెళ్లింది. First day world wide collections లెక్కలు చూసుకుంటే సినిమా 27 కోట్ల గ్రాస్ను దాటేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది teja sajja కెరీర్లోనే కాకుండా మిడిల్ రేంజ్ హీరోల సినిమాలకు కూడా అరుదైన రికార్డు. మొదట 14 నుంచి 16 కోట్ల వరకు వస్తుందని అనుకున్న కలెక్షన్స్ చివరికి 27 కోట్లకు చేరడంతో ఎక్స్పెక్టేషన్స్ అంతా తారుమారయ్యాయి. ఓవర్సీస్తో పాటు కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో కూడా మంచి వసూళ్లు సాధించింది. హనుమాన్ సినిమాతోనే పాన్ ఇండియా లెవెల్లో ఊచకోత కోసిన teja sajja ఇప్పుడు మిరాయ్తో తన మార్కును మరింత బలంగా సెట్ చేసుకున్నాడు. హనుమాన్ ఫస్ట్ డే కలెక్షన్స్ దాదాపు 12 కోట్ల వరకు వచ్చి ఆ తర్వాత 300 కోట్ల వరకు దూసుకెళ్లింది. అదే రూట్లో mirai కూడా మొదటి రోజే 27 కోట్ల గ్రాస్ను అందుకోవడంతో దీర్ఘకాలికంగా లాభాల వేట ఇంకా ఖాయమని ట్రేడ్ సర్కిల్స్ అంచనా వేస్తున్నాయి. ఈ సినిమాలో teja sajja ఎనర్జీ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకోగా మంచు మనోజ్ విలనిజం మాస్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. శ్రియా శరణ్ తల్లి పాత్రలో ఎమోషనల్ టచ్ ఇచ్చింది. Karthik Ghattamaneni technical presentation, visuals, sound design అన్ని సినిమా లెవెల్ను కొత్త ఎత్తుకు తీసుకెళ్లాయి. మొత్తం మీద mirai ఫస్ట్ డే 27 కోట్ల గ్రాస్తో ఊహకందని ఊచకోత చూపించింది. లాంగ్ రన్లో ఇది teja sajja కెరీర్ని మరో స్థాయికి తీసుకెళ్లే బ్లాక్ బస్టర్గా నిలుస్తుందనే నమ్మకం పెరిగింది. ఇదిలా ఉంటే prabhas నటిస్తున్న the raja saab చిత్రీకరణ క్లైమాక్స్కు చేరుకుంది. హారర్ కామెడీ డ్రామాగా తెరకెక్కిస్తున్న ఈ చిత్రానికి మారుతి దర్శకత్వం వహిస్తుండగా peoplemedia factory పతాకంపై tg vishwa prasad నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాకు సంబంధించి టాకీ పార్ట్ మొత్తం పూర్తయింది. 3 పాటలు మాత్రమే బ్యాలెన్స్గా ఉన్నాయని తెలుస్తోంది. ఈ నెల మూడో వారంలో హైదరాబాద్లో వేసే భారీ సెట్లో prabhasపై ఓ పాటను తెరకెక్కించబోతున్నారని సమాచారం. ఇది పూర్తయ్యాక 2 పాటల్ని గ్రీస్లో తెరకెక్కిస్తారట. అక్టోబర్ ప్రారంభంలోనే షూటింగ్ మొత్తం కంప్లీట్ అవుతుందని చెబుతున్నారు. ఓవైపు పోస్ట్ ప్రొడక్షన్ నిర్వహిస్తూనే ప్రచార కార్యక్రమాల్ని కూడా ముమ్మరం చేయాలనే ఆలోచనలో చిత్ర బృందం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ చిత్రంలో నిధి అగర్వాల్, మాళవికా మోహనన్, రిద్ధి కుమార్ కథానాయకులుగా నటిస్తున్నారు. తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇక లేటెస్ట్గా రిలీజ్ అయిన mirai, raja saab ఈ రెండు సినిమాలు peoplemedia factory నుంచే రావడం, అలాగే raja saab టీమే మిరాయికి విఎఫ్ఎక్స్ అందించడంతో raja saabపై అంచనాలు మరింత పెరిగాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.